హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. నా రొటీన్ వీడియోస్ వ్లాగ్స్ వస్తాయి ఇప్పటి నుంచి.
ఈరోజు మన ఇంట్లో వచ్చేసి బోండాలు. బోండాలో కొంచెం మైదాపిండి, కొద్దిగా పెరుగు, కొద్దిగా ఇడ్లీ రవ్వ మిగిలి ఉంటుంది కదా ఎప్పుడన్నా. ఇడ్లీ రవ్వ మిగిలినప్పుడు మనం ఇడ్లీ వేసుకోగా కొంచెం మిగిలినప్పుడు దాంతో ఇట్లా బోండాలు వేసుకోవచ్చు. దాంట్లోనే కొంచెం పెరుగు, మైదా పిండి కలిపితే బోండాలు వచ్చేస్తాయి. నెక్స్ట్ డేకు ఇడ్లీ వేసుకున్న నెక్స్ట్ డే బోండాలు వేసుకోవచ్చు, లేదా ఆ పిండి తీసి పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ డే కూడా వేసుకోవచ్చు. బోండాలు అయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. మన బోండాలు వచ్చేసి ఈ విధంగా చేస్తే, ఇడ్లీ పిండి మిగిలినప్పుడు చేస్తే, నాకైతే నిన్న ఇడ్లీ చేశాను కాబట్టి కొద్దిగా ఇడ్లీ పిండి మిగిలిపోయింది కొద్దిగానే. ఇట్లా బోండాలు అయితే చేస్తాను నేను. అట్లా ఇడ్లీ పిండి కొంచెం మిగిలిపోయినప్పుడు నైట్కే కొంచెం పెరుగు, మైదా కలిపి పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను మళ్ళీ, ఎందుకంటే పుల్లగా అవుతుంది కాబట్టి కలిపి మంచిగా ఫ్రిడ్జ్లో పెడతా. మార్నింగ్ లేవంగానే బయట పెట్టేస్తాను, ఒక 1-2 అవర్స్ బయట పెట్టేస్తాను, అప్పుడు బోండాలు వేసుకుంటాను.
ఇదిగోండి ఇట్లా వచ్చేస్తాయి బోండాలు అనేది, ఇట్లా బాగుంటాయి. కొద్దిగా సోడా వేసుకోవాలి, తినే సోడా. నేను ఇంకొక వాయి వేసాను, ఒకటి అయిపోయింది, ఇంకొక వాయి వేసాను. అప్పుడే కదిలించొద్దు, అదిగోండి అలా బాల్స్ లాగా అవే తిరుగుతాయి ఆయిల్లో వేసినప్పుడు. బోండం రెడీ అయిపోయాక ఆయిల్లో అదే ఇట్లా తిరుగుతూ ఉంటుంది. కదిలించామనుకోండి అటు ఇటు అవుతుంది. ఈ విధంగా అయితే సాఫ్ట్గా వస్తాయి. స్టవ్ అయితే మరీ సిమ్లో పెట్టద్దు, హైలో పెట్టద్దు, మీడియంగా పెట్టుకోవాలి. ఎందుకంటే లోపల కుక్ అవ్వాలి. లోపల అంటే ఏముండదు, కాకపోతే మంచిగా కాల్చుకోవాలి బోండాలు. బోండాలు అయితే వేయడం అయిపోయింది. చట్నీ ముందే చేసి పెట్టాను. బోండాలకు వచ్చేసి ఆయిల్ అయితే అస్సలు గుంజదు, అస్సలు పీల్చుకోదు, ఆయిల్ ఏం గుంజదు అస్సలు. బోండాలకు వచ్చేసి, పూరికి వచ్చేసి, పూరి మంచి పొంగుతూ కాలుస్తే ఆయిల్ అస్సలు గుంజుకోదు.
పొంగకుండా కాల్చామనుకోండి అప్పుడు ఆయిల్ పట్టేస్తూ ఉంటుంది పూరికైనా కూడా. ఈ బోండానికైతే అసలే ఆయిల్ గుంజదు. పచ్చడి కూడా రెడీ, బోండాలు రెడీ. టిఫిన్ చేద్దాం పదండి.
లోపల ఎక్కువ పిండి కూడా ఉండదు చూడండి, లోపల కూడా మొత్తం కుక్ అయిపోయింది. ఎక్కువ పిండి ఉండదు, ముద్ద ముద్ద మొత్తం కుక్ అయిపోయింది మన బోండం.
టిఫిన్ అయిన తర్వాత టిఫిన్ చేసుకుంటేనే మా వారైతే అనబట్టి చాలా రోజులైంది. చాలా రోజులంటే ఎక్కడికి వెళ్ళామంటే సినిమాకి వెళ్ళామండి. చూడాలి చూడాలి అనుకుంటున్నారు. నాకైతే సినిమాలంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఏదో మా వారు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. అప్పుడప్పుడు ఏదో ఒక సినిమా మంచిగా ఉంది అంటే అప్పుడు ఇంట్రెస్ట్. కాకపోతే నాకైతే ఎంత మంచి సినిమాలైనా వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉండదు. కాకపోతే మా వారి కోసమని వెళ్తుంటాను అప్పుడప్పుడు. మా వారు ఒక్కరు వెళ్ళమంటే మళ్ళీ వెళ్ళడు, అందుకనేసి ఇద్దరం కలిసి వెళ్తాం సినిమాకి అప్పుడప్పుడు. అప్పుడు జైలర్ అయితే చూసాము. తర్వాత మళ్ళీ నెక్స్ట్ సలార్ సినిమా. నాకైతే ఏమంత మంచిగా అనిపించలేదు. సెకండ్ పార్ట్ ఉందంట కానీ ఆ పార్ట్లో బాగుంటుందేమో, ఈ పార్ట్ వచ్చేసి నాకైతే నచ్చలేదండి. ఒకరొకరికి నచ్చుతుంది, ఒకరికి పిల్లలకైతే బాగా నచ్చొచ్చు, నాకైతే మనకైతే ఫ్యామిలీస్ స్టోరీస్ ఉంటే బాగుంటుంది కదా. అక్కడైతే 150 లాస్ట్. మాకు వచ్చేసి సుష్మా థియేటర్ అయితే దగ్గరలో ఉంటుంది. అక్కడ వచ్చేసి లాస్ట్ టికెట్ 150. తర్వాత మేమైతే ఒక 10 మినిట్స్ ముందుగా వెళ్ళాము, అనుకోకుండా వెళ్ళామన్నట్టు. మా జ్యోతి సిస్టర్ కూడా బాగుంది వెళ్ళు అంటేనే వెళ్ళాను నేను, సరేలే అనేసి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇదే రొటీన్ వ్లాగ్స్ అండి. ఇప్పటి నుంచి వ్లాగ్స్ వస్తాయి, ఎందుకంటే బయటికి వెళ్ళి అవి వస్తాయి, వ్లాగ్స్ అన్నప్పుడు అన్నీ వస్తాయి కదా. తర్వాత ఇప్పుడైతే మన ఇంట్లో రొటీన్గా ఏమేమి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా ఉంటుంది రొటీన్ వ్లాగ్స్ అనేది అవే వస్తాయి ఇప్పటి నుంచి. తర్వాత మన ఫంక్షన్లు ఇప్పట్లో అయితే ఏమీ లేవు, అన్నీ అయిపోయాయి అనుకుంటున్నాను. మళ్ళీ ఏమొచ్చేది తెలియదు కదా. సలార్ సినిమా తర్వాత సినిమా అయితే అయిపోయింది. 2కో ఏమైపోయింది. మేమైతే 11కి వెళ్ళాము, 2కి అయిపోయింది సినిమా. మేము వచ్చేసరికి అయితే మా బాబు అయితే సర్ప్రైజ్గా నాకైతే చికెన్ ఫ్రై చేసి పెట్టాడు. బాగుంది చికెన్ ఫ్రై వచ్చేసి, మా బాబు చేసిన చికెన్ ఫ్రై చాలా బాగుంది. తినేసాను రాగానే.
మీకు స్వాగతం. సాయంత్రం పనులు ఏమో చేస్తా, చికెన్ ఉంది, చపాతి.
ఇప్పుడు మళ్ళీ కొంచెం చికెను ఆఫ్టర్నూన్ ఫ్రై, ఇప్పుడేమో కొంచెం చపాతీకి కొద్దిగా గ్రేవీ లాగా చేస్తాను. నేనైతే ఎప్పుడెప్పుడే చేస్తా చికెను వచ్చేసి, ఒకేసారి అయితే చేయను. అది కొద్దిగా ఉన్నా సరే సాయంత్రం సాయంత్రంకే, మధ్యాహ్నం మధ్యాహ్నంకే చేస్తాను. ఇప్పుడు కొంచెం చికెను చపాతీ, చికెన్ అయితే అవుతుంది.
ఓన్లీ
చికెన్ కొంచెం కొద్దిగా గ్రేవీ లాగా చపాతీలో కదా, ఫ్రై కాకుండా ఆఫ్టర్నూన్ అయితే ఫ్రై చేసిండు మా బాబు వచ్చేసి. ఆనియన్ అయితే ఒకటే వేసాను, 2 పచ్చిమిరపకాయలు వేసిన. ఆనియన్ అయితే మగ్గిపోయింది. కొద్దిగా పసుపు, నా స్టైలు చికెన్. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే అయిపోయింది. ఎల్లిపాయలు అయితే ఒలిచిపెట్టాను కానీ మిక్సీకి అయితే వేయలేదు. అందుకే నేను కొద్దిగా లైట్గా కచ్చా పచ్చగా దంచి ఎల్లిపాయ అయితే వేస్తున్నా, బాగుంటుంది ఇట్లా కూడా ఫ్లేవరు. కొద్దిగా సాల్ట్ అంటున్నా, షుగర్. ఇక్కడ మస్కమిలన్ కట్ చేస్తుండ్రు, అందుకే షుగర్ అని చెప్తున్నా. మస్కమిలన్లో మస్కమిలన్ కొద్దిగా షుగర్ వేసిండు. జ్యూస్ బాగానే ఉంటుంది. వద్దులే ఇప్పుడు వద్దులే బాస్.
చేతాం పట్టు రోజు
ఇప్పుడైతే కారం వేయాలి, కొంచెం కారం
పాట ఎక్కుతున్నావు.
వేస్తున్నాను. తర్వాత
దీంట్లో నేను అరటిపండు కూడా నీళ్ళు దాంట్లో ఇట్లా కొంచెం
కొద్దిగా సాల్ట్. మస్కమిలన్ జ్యూస్ రెడీ అయిపోయింది. గ్లాస్ నిండా జ్యూస్ రెడీ అయిపోయింది. మస్కమిలన్ జ్యూస్ అయితే బాగుంటుంది, కడుపు నిండిపోతుంది మస్కమిలన్ జ్యూస్ తాగితే, ఈ గ్లాస్ తాగితే. కొద్దిగా కోకోనట్ పౌడర్ రెడీమేడ్, కొంచెం
ఇంకా కొంచెం సల్ఫా కావాలి.
కోకోనట్ పౌడర్ అయితే వేసిన. కొంచెం మనకు చపాతీలోకి గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం గ్రేవీగానే ఉండాలి. జ్యూస్
ఇంకా సల్ఫా చేయాలి.
కొంచెం షుగర్ పడుతుందిరా కదా.
షుగర్ పడుతుంది కొంచెం, చప్పగా అయిపోయింది. ధనియాల పౌడర్, వేరే మసాలాలు ఏమీ వాడం. ఆల్మోస్ట్ చికెన్ అయిపోయింది. కొత్తిమీర ఒక 2 నిమిషాలు ఆపేసి స్టవ్ ఆపేద్దాం. చికెన్ అయితే అయిపోయింది. చపాతీకి పిండి కూడా కలిపి పెట్టాను. స్టవ్ ఆఫ్ చేద్దాం. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాం. ఇప్పుడు చపాతీ అయితే చేసుకుంటా. అయితే రెడీ అయిపోయింది, కాల్చేసుకుందాం. అప్పుడప్పుడు అయితే చేసుకుంటూనే కాల్చేదాన్ని, ఇప్పుడు కొంచెం ఇక ఎందుకులే అన్నట్టు చేసి కాలుస్తున్నాను. మన చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. మృదువైన చపాతీలు, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి చపాతీలు. ఇదిగోండి, ఎప్పుడైనా ఇలాగే మెత్తగా ఉంటాయి, ఎప్పుడు తిన్నా ఇలాగే మెత్తగా ఉంటాయండి. ఎప్పుడైతే బాక్స్లో పెట్టి పెట్టుకుంటాను. మా వారికి అయితే బాక్స్ పెడతాను. చికెన్ కూడా ఫైనల్గా ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ అంటే గ్రేవీ కాదు, కొద్దిగా అంతే. మన చికెన్ కొంచెం గ్రేవీ అంతే. ఆఫ్టర్నూన్ ఏమో ఫ్రై, ఇప్పుడేమో కొంచెం గ్రేవీ లాగా, చపాతీకి కావాలి కదా అందుకనేసి కొంచెం గ్రేవీ లాగా చేశాను అంతే. అంతే, మార్నింగ్ నుంచి నా రొటీన్ వ్లాగ్ ఇది. ఇంట్లో రొటీన్గా ఏమేం పనులు ఉంటావో ఆ వ్లాగ్ అండి ఈరోజు వచ్చేసి. ఇవన్నీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా వ్లాగ్ చూసి నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అంతే మన డైలీ రోజు మార్నింగ్ నుంచి మార్నింగ్ మార్నింగ్ లేవంగానే పూజ, ఫ్రెష్ అప్ అయి పూజ. మన మేడ్ కళ చేస్తుంటే నేనైతే లేచి ఫ్రెష్ అప్ అయి పూజ అయిపోతుంది. పూజ అయితే ఇందులో లేదు, అది రోజు ఉండే పనులు కదా ఇవన్నీ. రోజు ఈవినింగ్ అయితే చపాతీ ఉంటుంది ఇంట్లో, కర్రీస్ అయితే వేరు వేరు. ఇలా చపాతీ అయితే రోజు నైట్కి చపాతీ.
ఇలా ఉంటుంది మన ఇంట్లో వ్లాగ్స్ వచ్చేసి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.